Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం నుండి అయితే శుభవార్త అయితే వచ్చింది. అయితే ఆధార్ కార్డు కలిగిన వాళ్లకు వచ్చినటువంటి శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి మనకైతే ఉడాయి అయితే కీలక ప్రకటన అయితే చేశారు. సో ఆధార్ కార్డు కలిగి ఆధార్ కార్డు అనేది చాలా వరకు మోస్ట్ ఇంపార్టెంట్ కార్డు. అయితే మనకు telangana రాష్ట్రంలో ఏదైనా స్కీమ్ పరంగా కానివ్వచ్చు, సో మనం చదువుల పరంగా కానివ్వచ్చు, ఆధార్ కార్డు అనేది అత్యంత కీలకమైనది. అయితే దీనికి సంబంధించి తప్పనిసరిగా ప్రభుత్వం అయితే ఈ రెండు అనేది చేసుకోవాలని చెప్పి చెబుతున్నారు. ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు అనగా ఆధార్ కార్డు ఉండి పది సంవత్సరాలు కంప్లీట్ అయితే కనుక తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కొత్తగా రూల్ అయితే తీసుకొచ్చారు. సో ఈ ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఎప్పటి నుండి మీరు చేసుకున్నారని చెప్పేసి డేట్ అయితే ఉంటుంది. సో ఆ డేట్ ప్రకారంగా ఇప్పటి వరకు పది సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ కంప్లీట్ అయి ఉంటే కనుక తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రాల్లో కానివ్వచ్చు, లేదంటే కదా ఆధార్ సెంటర్లో కానివ్వచ్చు, అలాగే మరి మీరు ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో కూడా మీరు ఈ ఆధార్ కార్డులకు సంబంధించి అప్డేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఈ అప్డేషన్ చేసుకోవడం మీకే మంచిది. అలాగే ఆధార్ కార్డులకు సంబంధించి ముఖ్యంగా కొంతమంది ఏంటంటే పేర్లు, అలాగే మరికొంతమంది అడ్రస్, ఇంకొంతమంది డేట్ ఆఫ్ బర్త్, సో తొందరపాటుతో మనకి ఏంటంటే తప్పుగా ఎంటర్ చేసుకుని ఉంటారు. సో అలాంటి వాళ్ళు సరి చేసుకోవడం అంటే కరెక్షన్ చేసుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చారు. సో ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళు ఎవరైనా మీ పేరు స్పెల్లింగ్ మిస్టేక్స్ కానివ్వచ్చు, అడ్రస్ ఏమైనా చేంజ్ చేసుకోవాలన్నా, సో అడ్రస్ సరి చేసుకోవాలన్నా కానీ మీరు ఇలాంటి అవకాశాలను మీరు యూస్ చేసుకొని సరి చేసుకోవచ్చు. సో ఈ సరి చేసుకోవాలంటే మనం ఏంటంటే ఆధార్ సెంటర్లు కానివ్వచ్చు, మీ సేవా సెంటర్ కేంద్రాలకు, అలాగే పోస్ట్ ఆఫీస్ కేంద్రాల దగ్గరికి వెళ్తే కనుక మీకు ఈ అడ్రస్ అనేది చేంజ్ చేసి ఇప్పుడు మీకు ప్రజెంట్ ఏదైతే అడ్రస్ కావాలో అడ్రస్ అయితే ఎంటర్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మీ యొక్క పేరు కూడా ఏదైనా బై మిస్టేక్ ఏదైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ అయి ఉంటే కనుక మీ పేరు కూడా మార్చుకోవచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, మీరు తప్పనిసరిగా చేసుకోండి. చేసుకోకపోతే మనకి ఏమైనా ప్రాబ్లం అని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. అయితే చేసుకోకపోతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు ఏదైతే మీ కార్డు చలామణి అవుతుందో అదేవిధంగా మీ కార్డు అనేది రన్నింగ్లో ఉంటుందని చెప్పేసి మనకు ఉడాయ్ అయితే కీలక ప్రకటన అయితే చేశారు. అయితే చేసుకుంటే మంచిదండి, ఎందుకంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క రూల్ మారుస్తుంది కాబట్టి. సో దీన్ని బట్టి చూసుకుంటే చేసుకోవడం చాలా వరకు మనకే బెనిఫిట్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.